నమస్కారం. ఈ వీడియోలో వేసవి సెలవుల్లో కీలక మార్పులు చేశారండి. కొంతమందికి అయితే సెలవులు తగ్గించడం జరిగింది, కొంతమందికి ఏమో సెలవుల్లో అయితే ముందు నుంచే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి ఏంటి అనేది వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ప్లీజ్ ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, మనకి యాక్చువల్లీ ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచి ఈ యొక్క వేసవి సెలవులు ఏవైతే ఉన్నాయో అవి మనకి రావడం జరుగుతుంది. ఆల్రెడీ శ్రీరామనవమి, ఉగాది, అలాగే అంబేద్కర్ జయంతి, గుడ్ ఫ్రైడే, ఇలాగ సెకండ్ సాటర్డే, ఇలాగ ఒక ఐదు ఆరు రోజులు సెలవులు ఇప్పటికే రావడం జరిగింది. సో ఈ వారంలో ఉన్నటువంటి సెలవుల్లో అంబేద్కర్ జయంతి సోమవారం ఒకటి ఉంది, అలాగే గుడ్ ఫ్రైడే కూడా ఒకటి ఉండటం అయితే జరిగింది. దీని తర్వాత మనకి ఎగ్జామ్స్ అయిపోతాయి ఇరవై మూడో తేదీతోటి. ఇరవై మూడో తేదీ అవగానే మనకి ఇరవై నాలుగో తేదీ నుంచి సెలవులు ప్రారంభమైతే జరుగుతాయి. అయితే ఒకటి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు వేసవి తీవ్రతను తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు కనుక వారందరికీ కూడా ఇరవయో తేదీ నుంచి వేసవి సెలవులు ఇవ్వాలని తల్లిదండ్రులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. అంటే ఈ యొక్క సెలవులు ఏవైతే ఉన్నాయో అవి ఇరవై మూడుకి కాదు, ఎగ్జామ్స్ ఎలాగో త్వరలోనే అయిపోతాయి కనుక మరలా రిజల్ట్స్ ప్రకటించడానికి ఎందుకు ఇంత టైం వేస్టింగ్ అని విద్యార్థులు కూడా ఎండలో వెళ్ళి ఎండలో రాలేకపోతున్నారని తల్లిదండ్రులు అయితే వాపోతున్నారు. సో దీన్ని కూడా ప్రభుత్వాల ముందుకు తీసుకెళ్ళడం జరగడంతో ఇరవై నుంచి సెలవులు ఇవ్వాలి, ముందుగానే ఎగ్జామ్స్ పెట్టాలి అని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఆల్రెడీ షెడ్యూల్ చేసింది కనుక కొంతమందికి ఈ ఒకటి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకి మాత్రం ఇరవై నాలుగో తేదీ నుంచి మాత్రమే సెలవులు మొదలవుతాయి. ఇరవై మూడో తేదీనే లాస్ట్ ఎగ్జాము, లాస్ట్ అన్ని రిజల్ట్స్ కూడా ప్రకటించడం అయితే జరుగుతుంది. అయితే సెలవులు ఎవరికి తగ్గించారంటే ఎవరైతే ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉంటారో వారికి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ త్వరగా ప్రారంభించడానికి ఇరవై నాలుగుని సెలవునిచ్చినప్పటికీ జూన్ ఒకటో తేదీ నుంచి వాళ్ళకి కాలేజీలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. ఇది గమనించండి, మనకి ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పన్నెండు వరకు సెలవులు, స్కూల్కైనా కాలేజీకైనా. ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయినాయి, కొంతమంది అయితే మొత్తానికి కాలేజీకి వెళ్తలేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏమనంటే చాలా సెలవులు రావటం వల్ల ఇంటర్ విద్యార్థులకి సబ్జెక్టులు అయితే పూర్తి అవ్వట్లేదు. అలాగే కొంతమంది ఎవరైతే దీనికి ప్రిపేర్ అవుతారో ఈ యొక్క సప్లిమెంటరీ రాయటానికి వారికి కూడా ఇబ్బంది లేకుండా ఉండటానికి ఈ యొక్క జూన్ మొదటి తేదీ నుంచి ఇంటర్ కాలేజీ విద్యార్థులకైతే సెలవులు అయితే తీసివేసి ఒకటో తేదీ నుంచే కాలేజీలు అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. ఈ పన్నెండో తేదీ పదిహేను తేదీ వచ్చేలోపటికి మినిమం ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఏవైతే సిలబస్ ఉందో అది కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్గా పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో విద్యార్థులకేమో ఇరవై తేదీ నుంచి ఇవ్వాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తుంటే ఇంటర్ విద్యార్థులకేమో జూన్ ఒకటి వరకు, అంటే జస్ట్ మనకి ఓన్లీ నలభై రోజులు మాత్రమే ఈ ఇంటర్ విద్యార్థులకి అయితే సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కింద గంట సింబల్లో ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అందులో నేను మీకు షేర్ చేస్తాను. Thank.